ఏడున్నాడు?
నాది లేటుగాలే, అందరిది తొందర అయింది. చలో తీ.
అన్న చైన్ తీయాలి. సత్తన చెప్పిండు.
ఒక పులి ఇంకో పులిని హెల్ప్ అడిగినుండే. నాకు చెట్టెక్కాలనుంది, జర నన్ను నా కుక్కని పైకెక్కించవా అని అడిగింది. రెండో పులి సరే తీ గాని నీకన్నా ఎక్కువ అని ఇద్దరిని కలిపి పైకెక్కించినుండే. పైనుంచి కుక్క చూస్తూ thanks అని చెప్పింది. దెబ్బకి కిందున్న పులి షాక్ అయింది. ఎందుకు షాక్ అయిందో చెప్పరా, చెప్పండి రా. కుక్క ఏడన్నా మాట్లాడుతుందారా?
జీవన్
మీ వాడు కార్పొరేటర్ అయిందంటే మేమందరం ఓట్లు వేయించినాం కాబట్టే. ఎక్కువ తక్కువ మాట్లాడకు, మంచిగా ఉండదు. జాతర మా కోసం చేస్తున్నారు. ఫోటోలు చక్కగా వాడాలి, మైక్లో పేర్లు చెప్పాలి. సమజైందా?
చూసినావా మనకి ఫ్రీడమ్ ఇస్తే ఎట్లా తయారైండు? వాడు మనం ఇచ్చిన డబ్బులు పంచి నేను ఓట్లు తెచ్చినా అందుకనే కార్పొరేటర్ అయిండు అన్న మాట ఎట్లా అంటున్నాడు? వాని ముఖానికి మళ్ళీ ఉంగరాలు గొలుసులు.
వానికెక్కడిరా ఉంగరాలు గొలుసులు?
వాడి కావన్నా గుడి వెనకరున్న బంగారపు కొట్లో అద్దెకి తీసుకున్నాడు. వాడికి అంత సీన్ లేదు.
వాని బలపంతా వానన్న నాయుడన్న. వాడేదో రెండు మర్డర్ కేసుల పదేళ్ల క్రితం జైలుకు పోయిండు. ఆడిప్పుడు రెండు రోజుల్లో రిలీజ్ అవుతుందంట. ఇక అది చూసుకొని ఇక ఓ అన్నొస్తున్నా అన్నొస్తున్నా చెప్పి ఫుల్ హంగామా చేసి అందరిని భయపెట్టిద్దామని చూస్తున్నాడు.
పోస్టర్ నేను డిజైన్ చేస్తా.
ప్రతి ఏడు జరుపుకున్నట్టుగానే ఈ ఏడు కూడా బోనాల పండుగ. అది ఎట్లుండాలంటే ఇక్కడ సప్పుడు అయితే హైదరాబాద్ అంతా వినబడాలి.
నడు నడు,
అంత ఘనంగా ప్రతి ఏడు జరుపుకుంటాం. ఈ ఏడు ఇంకా ఘనంగా జరుపుకోవాలి.
ఏ లైన్లో ఉండరా, నడు
హైదరాబాద్ ఉన్న బస్తీలని మనం ఒక చూసేటట్టు అంత ఘనంగా జరుపుకోవాలి.
నడు. ఇగో
మనకు తెలిసిన ముచ్చటైనా ఇవాళ మాట్లాడుకోవాలి.
ఎందుకు ఇస్తున్నా అనుకున్నావు?
అంత ముందున్న
చాయ్ పైసలు.
చాయ్ పైసలు అబ్బే, నవ్వమన్నప్పుడు నవ్వాలి. నడు.
కళ్ళ ముందు కనిపిస్తలేదా? ఇంకా కొద్ది క్షణాల్లో మన ప్రియతమ నేత రాజన్న వస్తాడు. అందరం కలిసి పలుకుదాం.
అన్నా నమస్తే అన్నా.
అగో అన్న వస్తాడు, అందరు లేచి చప్పట్లు కొట్టాలి. ఘనంగా స్వాగతం పలకాలి.
వర్ధిల్లాలి. ఇసొంటి అన్న వెనుక ఖచ్చితంగా మనం ఉండాలి. ఇప్పుడు ఇక అన్న ముందు కూడా కొన్ని చెప్పుకోవాలి మనం. స్ట్రీట్ లైట్ ఏంది, ఈ ఘనతంతా
అన్న నమస్తేనా.
నమస్తే నమస్తే.
మన రాజన్నది కాదా? ఇక రాజన్నకు మీ చేతులతోటి ఘనంగా చప్పట్లు కొట్టి
పోస్టర్ చూసినావా?
పోస్టర్ చూడలే అన్న నేను ఇంకా.
రాజన్న నాయకత్వాన్ని బలపరిచే ఈ హైదరాబాద్ గెలిచినట్టు కొట్టాలి.
మీరు లేకుండా ఎట్లా చూస్తా అన్న నేను?
నేనే డిజైన్ చేసిన.
రాబోయే తరాలకు కూడా మనం అన్న నాయకత్వంలో పనిచేయాలి, అన్న వెంటనే ఉండాలి, అన్న వెంటనే ఉండి
అవునా అన్న? అయితే తప్పకుండా చూడాల్సిందే అయితే.
దగ్గరుండి
అన్న నాయకత్వాన్ని బలపరచాలి అందరినీ కోరుకుంటాను.
దగ్గరుండి డిజైన్ చేసిన.
ఇక అన్న పోస్టర్ డిజైన్ చేసిండు తన చేతులతోటే. అన్న మీరు పర్మిషన్ ఇస్తే సంపత్ ఒకసారి ఒకసారి లేపు లేపు.
ఓకే. ఏ ఇటు తిరుగురా బాయ్, తిరగాలి తిరగాలి తిరుగురి. ఏ తిరుగురా బాయ్, తిరుగు తిరుగురి. అదే దించురా బాయ్, దించు దించు.
ఏమో అనుకున్నా కానీ గొప్ప కళాకారులు చూపించిన అన్న.
ఏడబెట్టినావన్నా?
నాలుగు మాటలు మాట్లాడాలని.
ఏడబెట్టాలనో ఆడనే పెట్టిన. పదేళ్ల క్రితం ఇదే జాతరలో నన్ను అవమానపరిచి తొక్కాలని చూసినటువంటి వారి గతేమైందో మీ అందరికీ తెలుసు. అదే పౌరుషం, అదే ధైర్యం, ఏమీ తగ్గ. మిమ్మల్ని ఎవరైనా తొక్కాలని చూస్తే ఆ పోస్టర్లో పెట్టినట్టు ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతా.
పులి షాక్ అయినట్టుంది.
నాకు ఆ పులి జోక్ అర్థం కాలే అన్నా. ఇంతకు పులి ఎవరన్నట్టనా?
అయ్యా, నేను ఎట్లా కనబడుతున్నారా నేను నీకు? దున్నపోతుల కను, నేనే పులి. రోడ్లో పోయి ప్రతి బట్ట వశగానికి మజాగా పెంచేవని కాడంటే జాతరలో ఒకటి మర్డర్ చేసే కార్పొరేటర్ అయినా అనే కదరా బలుపునిది.
అది ఉట్టి మర్డర్ కాదన్నా. నేను ఆడనే ఉండే ఆ రోజు. ఫుల్ వర్షం పడుతుందన్నా.
ఘోరమైన జనం, ఘటాలు ఊరేగింపు ఆపి డ్యాన్స్ ఆడుతుంటే సడన్గా ఏ లే లే, వర్షం పడతలే నా రోజు
వర్షం పడితే ఏంది, పడకపోతే ఏంది బే?
అన్నా. ఇప్పుడు చెప్తాను. శేఖర్ గాన ఏదైనా ఆటన ఐస్ గోళ తీసుకొని ఒకసారి ఇట్లా ముంచి నాకి చూస్తే నారింజ, ఆరెంజ్ అడిగితే నారింజ ఇచ్చినేం రా అని నేను ఇట్లా లెఫ్ట్ సైడ్ ఒకసారి చూస్తానా, ఒక వైట్ ఏంజిల్ అక్క డ్యాన్స్ ఆడుతుందన్నా. ఏందిరా ఆ వైట్ ఏంజిల్ అక్క డ్యాన్స్ ఆడుతుంది డప్పులతోనని మెల్లా నడుచుకుంటా పోతే, సార్ మీరు మేడమా అని అడుగుదాం అనుకున్నా. కానీ ఆమె నా కంట్లలోకి డైరెక్ట్గా చూసి నా ఐస్గోళ మెల్లగా తీసుకొని, డ్యాన్స్ చేస్తావా, నీ పేరేమి? రోజ్. నీ పేరేమి? సికందర్ అని ఇట్లా గాలిలో కిసిచ్చిందన్న. నేను అదే గాలి ఇట్లా మెల్ల తేలుతా ఉంటానా.
తర్వాత ముడ్డి ముడ్డి రాసుకున్నారా?
అదేందో అన్న, తాగినప్పుడే లవ్ స్టోరీ బయటకు వస్తానా.
ఎట్లా చంపినావు చెప్పురా అంటే టైటానిక్ సినిమా సీన్ చెప్తావేమ్రా?
సారీ అన్న, డైవర్ట్ అయిపోయినా. దాని తర్వాత నేను ఒక ఆరెంజ్, ఆమె ఒక నారింజ తీసుకొని మెల్ల అట్లా నడుచుకుంటా పోతా ఉంటే సడన్గా కరెంటు పోయిందన్న. దానికి జనాలు ఉరకడం స్టార్ట్ చేసిరన్న. ఏందిరా అని చూస్తుంటే చేతిలో జంబియా పట్టుకొని గుంగుడు జుట్టుతోని రాజన్న నడుచుకుంటూ వస్తుండు.
ఆడు గుంగురు జుట్టు ఏందిరా హౌలగా?
అరే ఉన్నానా, కరెంటు పోయినా సీరియల్ లైట్లు వెలుగుతున్నాయి. వెనకకెళ్ళి మెల్ల నడుచుకుంటూ పోయి right hand Ramesh hand right side నొక్కి రైట్ హ్యాండ్ తీసుకొని పొట్టల గప్పని కూర్చున్నా. దాని కార్పొరేటర్ గాడు అమ్మా అని అరిచిన. వీడు ఆగకుండా కస్తా కస్తా అని జంబియాతో చీరితే వాని పుట్టలకెళ్ళి పాకులో పేగులు కాళ్ళపైన పడ్డాయన. ఆ రోజు రాత్రి నిద్రలా నేను బెడ్ తడిపేసినానా. అది నారింజ ఆరెంజానా?
అంటే సంపడం గ్రేట్ కాదు, ఎట్లా సంపినాం అనేది ముఖ్యం. రేపు నాయుడన్న వస్తుండు, నిన్ను సంపి నేను కార్పొరేటర్ అయితా. ఇదే స్లో మోషన్లో నడుచుకుంటూ వచ్చి డైలాగ్ చెప్పి మరీ చంపుతా. నిన్ను ఏడ పెట్టాలో ఆడనే పెడతా.
Welcome అన్నా నాయుడనా. అడా ఆఖరి కలిసినా నేను వైసెల్ఫ్ సిక్కానా జీవన అరేంజ్ చేసిండు. గ్రాండ్ అరేంజ్మెంట్ అన్నా, నన్ను గూసబెట్టి తీసుకురమ్మన్నాడు. గల్లీ గల్లీలో తెలవాలి నువ్వు ఊరు. అరే అన్నా ఎండకి ఎండిపోయిందన్నా, నేనేం చేస్తా.
చిన్నప్పుడు పోలియో డ్రాప్స్ లాంటివి ఏమైనా వేసినారా నీకు? ఆ?
వేసి ఉంటారా?
నువ్వు ఈడ కూసో, నేను ముందు కూర్చుంటా.
ఈడనా?
ఇది అవసరం పడితే వేసుకో. ఉమ్.
ఏ లేదన్నా, మర్యాద నీకు. పూల పాలు ఆపి తీసుకొచ్చినా నా కుర్సీ.
Excuse me.
తల పట్టుకో, పట్టుకోరా, పట్టుకో, అట్లనే పట్టు, పట్టుకో. ఉప్పు కారం వేసి వేయించిన పులుసు పెట్టనా?
ఏందన్నా సీరియస్గా మాట్లాడుతుంటే చేపలు వేయించుతున్నావు.
పులుసు వేసేది ఉండనా? నీ అమ్మ ఉండనీకి ఇల్లున్నది, ఒంటి మీద బట్టలున్నాయి, పుట పుటకు తింటున్నా, ఇంకేం కావాలరా నీకు?
కార్పొరేటర్ కావాలి.
ఎందుకు ఇంటి కింద మోరేమైనా అట్కాయించిందా?
ఓకే అన్నా, నేను కార్పొరేటర్ అవుతా. గింతే నా జీవితం, నాకు ఇంకా కావాలి.
ఏం లేనోనికి అన్నున్నోనికి ఒకటి సేమ్ ఉంటుంది తెలుసా? ఇద్దరికి ఇంకా కావాలి. తిను. ఎట్లుండరా చేప?
జరంత సప్ప ఉన్నానా?
ఏడవుతున్నావు?
ఉద్యోగం వచ్చిందిరా, జాబ్ ఇచ్చిండు జైలర్. సొసైటీలో కలిసిపోతున్నా అన్న. పోదామా, దింపుతావా సిక్కు?
పానా.
గదేంది మరి ఆ కార్పొరేటర్ గారిని ఏం చేయవా?
ఏం చేయాలరా కార్పొరేటర్ని? ఇరవై ఏళ్ళు లోపలనే ఉన్నా బయటికి రాకుండా పిచ్చోడిని అయిపోతా, వేస్ట్ క్యాండిడేట్ అయిపోతా అని అనుకున్నా. కానీ లోపలికి పోయినా, ధ్యానం చేసి నా లోపలికి నేను పోయినా, బుద్ధి వచ్చింది. బయటికి వచ్చి చూస్తే అంతా దేడి దిమాగాలే ఉన్నారు ఎదురా. నాది పెద్దది అంటే నాది పెద్దది అన్న హౌలాగడ వల్ల ఊరంతా నాశనం అవుతుంది. ఉప్పు కారం జర తగ్గించి శ్వాస మీద ధ్యాస పెట్టు. హౌలాగాడు మీసాలు మాత్రం కళ్ళ వరకు ఉన్నాయి. ఇగో ఇప్పటికెళ్ళి ఇగో చాలా క్లాసులు పీకుతున్నాను. మీరన్నా మారాలా, నేనన్నా మారాలా.